ఆరోగ్య అభిలాషులందరికీ నా నమస్కారం అండి. ఈ వీడియోలో మనం చూస్తున్నది ప్రకృతి సిద్ధంగా మన ఇంట్లో మనం తయారు చేసుకునే సున్నిపిండి. ఈ సున్నిపిండి మనం ఎలా తయారు చేసుకోవాలి, ఏవేం పదార్థాలు ఇందులో కలుపుకొని చేసుకోవాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం ఇందులో ఐదు కిలోలు పచ్చ పెసలు తీసుకున్నాము. ఐదు కిలోలు పచ్చ పెసలు, అలాగే అన్పాలిష్డ్ రైస్ అంటే ముడి బియ్యం, అంటే పాలిష్ చేయని బియ్యం ఒక కేజీ తీసుకున్నాం. అలాగే శనగపప్పు శనగపప్పు ఒక కేజీన్నర తీసుకున్నాము. వీటిని మనం మిల్లాడించుకొచ్చుకున్నాం. అంటే కొంచెం బరక బరకగా, అంటే శరీరానికి రుద్దుకుంటే ఆ మలినం అన్నది పోయే విధంగా మనం కొంచెం లైట్గా బరకగా పట్టించుకొచ్చుకున్నాము. ఇందులో ఇప్పుడు మనం ఆయుర్వేద పరంగా అంటే సహజ సిద్ధంగా మనం కలుపుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మీకు చూపిస్తానండి. ఈ పచ్చ పెసలని మనము దోరగా మంచి స్మెల్ వచ్చేదాకా వేయించామండి. అలాగే అన్పాలిష్డ్ రైస్ అంటే ముడి బియ్యాన్ని కూడా దోరగా వేయించాము. పచ్చి శనగపప్పును కూడా లైట్గా దోరగా వేయించుకొని వీటిని మనం పిండి మరలో పిండి ఆడించుకొచ్చామండి. ఈ పిండిలో మనం కలిపే పదార్థాలు ఒక్కొక్కటి చెప్తాను, వివరముగా చూడండి. మొదటగా ఇది బావంచాల పొడి. ఈ బావంచాల అంటారండి. ఇది చర్మానికి బాగా మేలు చేస్తుంది. ఇది ఇంటర్నల్ కడుపులో కూడా తీసుకోవచ్చు. ఇది వంద గ్రాములండి. అలాగే తుంగమస్తల పొడి, అంటే తుంగ దుంపల నుంచి మనం నీడలో ఆరబెట్టుకొని పొడి చేసిన తుంగ దుంపల పొడి, ఇది ఒక వంద గ్రాములండి. అలాగే ఉసిరి, ఇది ఉసిరి పొడి అండి. ఉసిరి కూడా పొడి వంద గ్రాముల పొడి అండి. ఇది దీనిని కస్తూరి పసుపు అంటారండి. అంటే పచ్చి కొమ్ములతోటి, పచ్చి పసుపు కొమ్ములతోని దంచి చేసిన కస్తూరి పసుపు వంద గ్రాములండి. అలాగే ఇది వట్టి వేర్ల పొడి, వట్టి వేర్లని పొడి చేసిన వట్టి వేర్ల పొడి. అలాగే ఇది తులసి ఆకు, తులసి ఆకుల పొడి ఇది ఇది కూడా వంద గ్రాములండి. ఇది మారేడు, మారేడు కాయ పొడి. మారేడు గుజ్జుని ఎండబెట్టి ఆర నీడలో ఆరబెట్టి చేసిన మారేడు గుజ్జు పొడి. ఇది మారేడు ఆకు పొడి అండి. ఇందాకటిదేమో మారేడు కాయ గుజ్జు పొడి, ఇది మారేడు ఆకు పొడి.
ఇది ఉలవ పిండి అండి. ఉలవల్ని పిండి చేసిన ఉలవ పిండి ఇది పావు కేజీ వేస్తున్నాను. పావు కేజీ ఉలవల్ని, ఉలవల పిండి, ఉలవ. అలాగే వంద గ్రాములు ఇది మంజిష్టా అండి. వంద గ్రాముల మంజిష్టా, మంజిష్టా పౌడర్. ఇది చర్మానికి భావంచాలు, అలాగే ఈ మంజిష్టా చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అలాగే గులాబీ రేకుల తోటి మనం గులాబీ రేకుల పొడి, ఇది కూడా వంద గ్రాములు తీసుకున్నానండి. ఇలా వీటన్నిటిని మిక్సీ చేసి మనం న్యాచురల్గా, అంటే ప్రకృతి సిద్ధంగా మనం ఈ సున్నిపిండిని తయారు చేసుకోవచ్చండి. ఇలా మనం న్యాచురల్గా ఇంట్లోనే ఇలా మనం ఈ సున్నిపిండిని తయారు చేసుకొని మన చర్మ సౌందర్యాన్ని పెంచుకోవచ్చండి. మనం బయట ఎక్కడ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికి వాళ్ళు ఈ కెమికల్ సబ్బులతోటి ఇబ్బంది పడకుండా ఇంట్లోనే మనం ఈ న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా తయారయ్యే సున్నిపిండిని తయారు చేసుకోవచ్చు.
పోగుకొత్తాలే కానీ
మీ విలువైన సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. నమస్కారం అండి.